నేను డాక్టర్ ఉండవల్లి శ్రీదేవి తాడుకు నియోజకవర్గ వైఎస్ఆర్సిపి ఎమ్మెల్యే అభ్యర్థిని మోన ఎలక్షన్ రోజు అంటే ఏప్రిల్ లెవెంత్న అన్ని బూత్స్ నేను విజిట్ చేయడానికి వెళ్ళాను విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఎస్పెషల్లీ పెద్దపారిమిలో బూత్ నెంబర్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టూలో నేను ఎంటర్ అవుతుంటేనే ఈ యొక్క తెలుగుదేశం గూండాలు ఎక్కడి నుంచి వస్తారో తెలీదు బయట నుంచి వస్తారు అరువు గూండాలు వాళ్ళందరూ వచ్చి డాక్టర్ని కూడా చూడకుండా మహిళను కూడా చూడకుండా అసభ్యమైన పదజాలతో అసలుకి చెప్పలేనంత విధంగా ఫిల్ ది వర్డ్స్ వాడుతున్నారంటే ఒక డాక్టర్గా నాకే చాలా బాధేసింది ఇంత చదువుకొని అంత ఎస్సీ రిజర్వేషన్లో దళిత మహిళలు పైకి రావడానికి ప్రయత్నిస్తుంటే ఈ యొక్క అగ్రకులం వాళ్ళు ఎట్లా అణగదొక్కుతున్నారనేది చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది మేము చదువుకున్న రోజులు అలా అనిపించలేదు కానీ ఇక్కడికి వస్తే అసలుకి ఈ రాజకీయాల్లో అసలు ఎంత భ్రష్టు పట్టించారంటే అసలు కులం పేరుతో తిట్టడం బ్యాడ్ వర్డ్స్ వాడటం ఇవన్నీ చూస్తుంటే అసలుకి లోపలికి ఎలా అసలు ఎలా వెళ్తుంది మా ఎట్లా దూసుకుపోతుందని పిచ్చి పిచ్చిగా తిట్టడం అయినా కానీ లోపలికి వెళ్ళి మేము ఎగ్జామిన్ చేసిన తర్వాత ఈ టావర్ తిడుతున్నా కానీ అసలు వెళ్ళటానికి వీలు నా వెంటబడి మరీ తరిమి కొట్టు నైజం కనిపిస్తుంది అసలు ఈ బూత్లో ఇంకొక విషయం ఏం జరిగిందంటే ఏజెంట్ ఎవరైతే తెలుగుదేశం ఏజెంట్ ఉన్నాడో డైరెక్ట్గా ఆ ఓటర్ని తీసుకొని వెళ్ళి ఆయనే సైకిల్ గుర్తుకు కొట్టేస్తున్నాడంటే దాన్ని మేము టీవీ క్యాప్చర్ చేసాము వీడియో చేసి కూడా చూసుకున్నాం ఫొటోస్ కూడా చూసాము అది పేపర్లో కూడా వచ్చింది అసలుకి ఈ రాజ్యాంగం అసలుకి ఎలా వెళ్తుంది ఏ దశలో వెళ్తుంది ఒకసారి చూడాలి ఈరోజు మనం బీఆర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకలు చేసుకుంటున్నాం నూట ఇరవై ఎనిమిది కానీ ఎక్కడొచ్చింది బీఆర్ అంబేద్కర్ గారు ఏం చెప్పారు రాజ్యాంగంలో ఎస్సీలకి దళిత మహిళలకి దళితులకి రిజర్వేషన్ ఫలాలు ఇచ్చి ఈ తాడుకొండ నియోజకవర్గానికి ఒక ఎస్సీ కాన్స్టిట్యువెన్సీలో చదువుకున్న అమ్మాయిని ఇక్కడ పంపిస్తే వీళ్ళు ఎలాగ అరాచకంగా ప్రయత్ మమ్మల్ని తిట్టడం దాన్ని వెంటబడి తరమటం ఇవన్నీ చూస్తుంటే ఎస్సీ ఎస్ ఎస్టీ అట్రసీ కింద వీళ్ళందరినీ బుక్ చేయాలని నేను ఎస్పీ గారిని ఈరోజు కలవటం జరిగింది ఎందుకంటే ఈ యొక్క ఏ అయితే బూత్స్ ఈ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ టూ బూత్స్ క్యాప్చర్ అయినాయో వాళ్ళే రిగ్గింగ్ చేశారు అవన్నీ కూడా రీపోలింగ్ కూడా చేయాలని కూడా నేను కలెక్టర్ గారిని కోరుతాను ఎందుకంటే ఈ యొక్క రాజకీయాలు అనేది నైతికంగా జరగాలి ఎవరు యొక్క ఆశయాలు బాగుంటే ప్రజలు ఓటేస్తారు కానీ ఇలాగ బెదిరించి భయపెట్టి పోలీసులు కేసులు పెట్టి జనాల్ని పారదోలి ఇవి పైకి రావటం అనేది ఇదొక నైజం కాదు అందరూ కూడా శాంతియుతంగా ఎలక్షన్లు జరిపించుకోవడం అనేది మన భారతదేశంలో డెమోక్రసీలో ఉన్న నైజం కనుక అందరూ కూడా దీన్ని ఖండించాలని ఈ యొక్క నియోజకవర్గాలు ఇప్పుడు ఎవరైతే చెప్తున్నారో వినుకొండ కానివ్వండి సత్తనపల్లి కానివ్వండి గురజాల కానీ ఈ యొక్క పోలీస్ జులంని అడికట్టాలని నేను ఎస్పీ గారిని కోరుతున్నాను